అందరికీ నా నమస్కారం అండి. చేపల గురించి ఇది ఏం చేయాలి, ఏమిటి, నారాయణ నాగబలి, మోక్ష నారాయణ బలి, వీటి గురించి తెలుసుకుందాం. ఎలా వాటిని ఆచరించి ఎలా బయటపడాలి ఈ శాపాల నుంచి. అయితే ఇక్కడ చాలా మంది ఒకటి అనుకుంటారు, చనిపోయారు, అస్థికి నిమజ్జనం చేసేసాం, ఆ గంగలో ఒకసారి పెట్టేశాం, ఇక పెట్టేసిన తర్వాత ఇక లేకపోతే గైలో పెట్టేశాం, ఇక మరలా మరలా పెట్టాల్సి ఎదుర్కొంటారు. చాలా పొరపాటు అది. అక్కడ పెట్టినా సరే ప్రతి సంవత్సరం కూడా పితృదేవతలు పెట్టాలి. ఇంకొంతమంది అనుకుంటారు, ఆ మనం బ్రాహ్మణులు పెట్టుకోవాలి, బ్రాహ్మణుడు పిలవాలి, మనకెక్కడ దొరుకుతాడు బ్రాహ్మణుడు, ఇది అయ్యే పని కాదులే, ఏదో ఆ రోజున ఒక పటం పెట్టేసి ఇంట్లో పువ్వు పెట్టేసి ఏదో కాస్త నాలుగు వండేసి చూపించేసి ఆ పదార్థాలు ఇక్కడ ముగిద్దాం అనుకుంటారు. అలా కూడా కుదరదు. శాస్త్రం చెప్పింది చెప్పింది చెప్పినట్టుగా చెయ్యాలి. ఇప్పుడు అమెరికాలో ఉండేవాళ్ళు కూడా ఆన్లైన్ ఇక్కడి నుంచి పూజలు చేపించి ఇస్తున్నారు, చేసుకుంటున్నారు కదా వ్రతాలు పూజలు చక్కగా అన్ని కూడా ఇక్కడి నుంచి చెప్తే అక్కడ చేస్తున్నారు కదా. పెళ్లి చూపులు కూడా పంతులు అక్కడ కూర్చుని ఇక్కడి నుంచి కూర్చుని ఆ టీవీ మీద ఆ నక్షత్రాలు ఎదిరితే మరి అక్కడ జరగట్లేదా ఇప్పుడు? కాబట్టి కాలం మారింది, కాలంతో పాటు మనం కూడా కొన్ని మారాలి. అయితే ఇక్కడ మనం ఏదైనా ఒక పుణ్య తీర్థానికి వెళ్ళాం, ఓ కృష్ణానదికో ఓ గోదావరికో లేకపోతే ఒక గంగకో ఎక్కడో వెళ్ళాం. అక్కడ సరైన పంతులు దొరకపోవచ్చు, లేదా దొరికిన అధికంగా మనల్ని మన నుండి డబ్బు అడగవచ్చు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఏం చేస్తారు? వెళ్ళి నిరాశతో తిరిగి వస్తారా కదా? అంత దూరం వెళ్తారు, అంత ఖర్చులు పెట్టుకుని. ఇక్కడ మిమ్మల్ని ఏదో అడుగుతారు ద్రవ్యం, ఒక ఐదు వేలు ఇవ్వండి, లేదా పదివేలు ఇవ్వండి, లేదా ఒక ఏడు వేలు ఇవ్వండి. ఇవ్వలేని వాళ్ళు ఉంటారు. లక్షాధికారులు కోటీశ్వరుల విషయం పక్కన పెడతారు. ఒక సామాన్య మిడిల్ క్లాస్ వాడు, బిలో మిడిల్ క్లాస్ వాడు ఏం చేస్తాడు? దిగువ దిగువ మధ్య తరగతి వాడు చేయలేరు, ఏం చేస్తారు? కాబట్టి అయ్యో మనకు విధానం తెలియదే, బ్రాహ్మణుడే చక్కగా జరిపించేవాడే ఈ తంతు అని అనుకుంటా. ఆ బ్రాహ్మణుడే ఇప్పుడు మీకు ఈ యొక్క వీడియో రూపంలో మీ ముందుకు వస్తున్నాడు. ఆ భగవంతుడు మీకు ఈనాడు ఈ అవకాశం ఇచ్చాడు. చక్కగా ఎంతో సమయం పట్టదు, కరెక్ట్ గా చేస్తే అరగంటలు. ఈ వీడియోను ఆన్ చేసి అక్కడ కూర్చోండి అంతే. మొత్తం దీంట్లో సవివరంగా ఎలా చేయాలి, ఏంటి, ఏమేమి సామాన్లు కావాలి, ఏంటి, ఎవరు అవసరం లేదండి మీకు. ఇది శాస్త్రం చెప్పిందే, శాస్త్రబద్ధంగానే చెప్తాను. ఎవరు ఎట్లా చేయాలి, ఎట్లా చెందాలి. ఒకటి గుర్తుంచుకుని శ్రాద్ధం పెట్టేప్పుడు తల్లి, తండ్రి, తాత, ముత్తాత ఈ వీళ్ళకే కాదండి, మనకి మిత్రులు ఎవరన్నా కాలం చేసినా, మనకి బాగా దగ్గర బంధువులు ఎవరన్నా మనకి ఇష్టమైన కాలం చేసి వాళ్ళకు కూడా పెట్టచ్చు. మన గురువులు ఎవరైనా కాలం చేసి మన గురువులకు కూడా వాళ్ళ తరపున కూడా తర్పణాలు అనొచ్చు. కాబట్టి ఇంట్లో వాళ్ళకనే కాదు. కాబట్టి ఈ రోజు మనం ఈ వీడియోలో చాలా వివరంగా, ఎంత వివరంగా చెప్తానంటే అసలు పితృశ్రాద్ధం ఎలా పెట్టాలి ఏంటి అసలు ఈ వీడియోలో మీరు చూస్తే మీకు వచ్చేస్తే ఇంకేం అవసరం లేదు, మీకు మీరే స్వయంగా చేసుకుంటారు. దీన్ని ప్రతి నెల అమావాస్య రోజు కాసేపు ఇంట్లో కూర్చున్నా చేసుకోవచ్చు మీరు, లేదా మహాలయ పక్షాలు పదిహేను రోజులు చేసుకోవచ్చు, లేదా మహాలయ పక్షాలు అమావాస్య నాడు చేసుకోవచ్చు, మీ పితృతిథి నాడు మీరు చేసుకోవచ్చు. అలా ఈ వీడియోని చూసిన చూసేటటువంటి బ్రాహ్మణులు ఎవరు కూడా అనుకో, దయచేసి మన కడుపు కొడుతున్నాడు ఎవడో వీడియో చేసి, ఇది ఆ ఉద్దేశంతో చెప్పేది కాదు. బ్రాహ్మణులు దొరక్క కొంతమంది ఇబ్బంది పడతారు, ఒకవేళ దొరికినా ఆ ద్రవ్యం ఇచ్చుకోలేని ఉంటారు, అయ్యో మేము ఎలా చేయాలో మొదలు పడే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఉద్దేశించి చేయబడి తప్ప ఎవరికి పొట్ట కొడతాం కాదు. తర్వాత ఈ శ్రాద్ధం పెట్టిన తర్వాత మీరు మీ శక్తి కొలది ఒక్కళ్ళకో ఇద్దరికో పితృరూపాలుగా పితృదేవతా రూపాలుగా భావించి వాళ్ళకి చక్కగా ఇంట్లో శుద్ధి చేసి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని ఉత్తరముఖంగా వాళ్ళని తిరిగి కూర్చోబెట్టి భోజనం పెట్టండి. ఆ భోజనం వాళ్ళు తినేటప్పుడు నేను ఇంతకుముందు పితృదేవతా స్తుతి చెప్పాను. ఆ పితృదేవతా స్తుతిని అక్కడ క్యాసెట్ ప్లే చేయండి. అది మీరు జపిస్తూ ఉండండి. ఆ యొక్క ఆ యొక్క పితృదేవతా స్తుతిని మీరు కూడా చదువుతూ ఉండాలి. ఆ భోక్త ముందు చదివితే మీకు ఎంతో పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీకు ఇది ఎలా చేయాలి అనే విధానం ఇప్పుడు చెప్పేస్తున్నా మీకు నేను. ఓ నమ శివాయ, హర మహా శంభో శంకర. ఒకటి ముఖ్యం, శ్రాద్ధము. ఇంతకుముందు చెప్పా శ్రద్ధ. శ్రద్ధ లేదా పెట్టమాక మానే. శ్రద్ధతో చేసే అరగంట శ్రద్ధగా ఉండు. ఇంటిలో విషయాలను నెత్తి మీద ఎక్కించుకో. మొగుడు పిల్లల గొడవలు పడమాకండి. ప్రశాంతం ప్రశాంతంగా చేయి. తల్లిదండ్రులకి చేయవలకు ఒక్క అరగంట ప్రశాంతంగా ఉండు అంతే. సంవత్సరంలో ఒక్క అరగంట ప్రశాంతంగా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు సహకరించుకోండి. ఇంటి కోడలు కూడా సహకరించాలి. సహకరించకపోతే శాపం పట్టుకుంటది. కాబట్టి సహకరించాలి. చక్కగా కూర్చోండి. ఈ అరగంట ఏదో మైండ్ లో తీసుకురావద్దు. ప్రశాంతంగా చెయ్యండి వ్యవహారం అంతే. ఈ పెట్టిన రోజు ఏక ఒక పూటే తినాలి, నేల మీద పడుకోవాలి, సంసారం చేయకూడదు. అర్థమైందా? ఇప్పుడు మీరు ఈ సంకల్పం గాని ఎన్ని కూడా ఉత్తరం వైపు తిరిగే చెయ్యాలి. ఆ పరమేశ్వరుడు కైలాసం అంటే ఆయన చూస్తే చేస్తాం. ఎప్పుడు దక్షిణ తిరగాలి చెప్తారు. దక్షిణం ఏంటి? యమస్థ యమపులు. అది ఎప్పుడు తిరగాలో మన పితృదేవతలు ఉంటారు కదా, ఎప్పుడు తిరగాలో చెప్తారు. అప్పుడు వరకు కూడా ఇదంతా మీరు ఉత్తరం వైపు తిరుగుతూనే చెయ్యాలి. ఉత్తరం వైపు ఉత్తర దిక్కు వైపుకే చెయ్యి. ఎప్పుడు దక్షిణ తిరగాలో చెప్తా. ఇప్పుడు కావాల్సిన సామర్థ్యాలు నల్ల నువ్వులు, అర్ఘ్య పాత్ర అంటే చెంబులో నీరు, కాస్త నీళ్లు పెట్టుకొని తెచ్చుకుని, అట్లాగే చిన్న రాగిది పచ్చి పాత్ర ఉంటుంది కదా, అది పెట్టుకుని వద్దురని కూడా పెట్టుకోండి. దాంట్లో కాస్త చెంబులో కూడా నీళ్లు పెట్టుకుంటారు. తర్పణం వేయడానికి పళ్ళెం, దాన్ని అరివేయడం అని కూడా అంటారు. తడిపిన తెల్ల బియ్యం, పచ్చి పాత్ర, ఆసనం, ఏదైనా ఒక ఆసనం, మామూలు నేల మీద కూర్చోవాలి ఆసనం. ఇవి దీనికి కావలసిన వస్తువులు. ఇప్పుడు యజ్ఞోపవేతం ఎలా ధరించాలి, ఎన్ని విధానాలు చెప్తాను. దీంట్లో సవ్యం, నివీతి, ప్రాచీన వీతి అని మూడు ఉంటాయి. అంటే యజ్ఞోపవేతం అంటే బ్రాహ్మణులు వేసిన జన్యలాగా అవసరం లేదు. ఇంట్లో తొండు తీసుకోండి, ఏదన్నా ఒక తొండు. ఆ తుండుకి రెండు ఇట్లా చుట్టండి, ఇట్లా ఒక చేత ఒక చేత ఉంటే ఇట్లా ఒక తాళ్ళలాగా వచ్చినట్టు వస్తుంది. కింద మూడులు వేసుకోండి, అలా పెట్టుకుని ఉంచుకోండి పక్కన. నేను ఇప్పుడు ఏంటి సవ్యం అంటే ఏంటి? మామూలుగా ఎడమ భుజం నుంచి కుడి వైపు వస్తే దాన్ని సవ్యం అంటారు. అలా కాకుండా ఆ మొత్తాన్ని మెడలో దండలాగా వేసుకుంటే దాన్ని నివీతి అంటారు. ప్రాచీన వీధి అంటే కుడి భుజం నుంచి ఎడమ వైపుకి వచ్చేది ప్రాచీన వీధి అంటారు. ఇప్పుడు ఇక్కడ ఏది ఎక్కడ ఎలా వేసుకోవాలో నేను చెప్తాను ముందు ముందు మీకు, ఓకేనా? ఇక ప్రారంభిద్దాం. శుచి అంటే మనం మనం శుద్ధి చేసుకుంటున్నాము. ముద్రలోంచి నీళ్లు తీసుకుని కుడి చేతి యొక్క అరచేతిలో వేసుకోండి. ఇప్పుడు ఈ మంత్రం అంతా అయిన తర్వాత నీటి మీద నెత్తిని మీద నీటిని చల్లుకోండి. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరః శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు నెత్తి మీద నీళ్లు చల్లుకోండి.
ఇప్పుడు శుద్ధ అయ్యావు. ఇక ఇప్పుడు ప్రార్థన చేద్దాం.
లే.
మహాగణపతిని ప్రార్థిద్దాం. రెండు చేతులు నమస్కారం పెట్టండి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం పెట్టుకోండి. ఆ గణపతిని కోరుకున్నాం, స్వామి ఈ యొక్క మీ చేయబోయే కార్యాన్ని నిర్విఘ్నంగా ఏ విధమైన విఘ్నాలు లేకుండా కొనసాగించిన ఆయన అని. ఇప్పుడు ఆచమనం చేద్దాం. చాలా మందికి ఆచమనం చేయడం తెలియదు. పద్ధతి చెప్తా చూడండి. బొటన వేలును వంచితే మధ్య వేలును తాగాలి, మధ్య వేలు యొక్క మొదటి కణుపును తాగాలి. ఇప్పుడు చూపుడు వేలును దాని మీద వంచాలి. అంటే ఒక గుట్టలాగా వచ్చి ఒక శంఖం ఆకారం లాగా వస్తుంది. ఒక ఇప్పుడు పుచ్చుకోవాలి తీర్థం, ఆచమనం చెయ్యాలి. ఏదో మన గొంతుకి దాహం వేసి ఎంత కావాలంత పోసుకుని ఓ చూడటం కాదు. కింద ఉన్నటువంటి పెదాల వరుసగా తగలకూడదు, నాలుక మించి అలా అలా నువ్వు ఆచమనం చేస్తానంటే పక్కన వాడికి కూడా తెలియకూడదు, అలా ఉండాలి ఆచమనం. ప్రారంభిద్దాం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఇప్పుడు ఆచమనం అయిపోయింది. చేతులు రెండు కడుక్కోండి. ఇప్పుడు గోవిందనామాలు చెప్తున్నాం. నమస్కారం పెట్టుకోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ బ్రహ్మణే నమః. ఇప్పుడు పవిత్రం. పవిత్రం అంటే ఏంటి? ఉంగరపు వేలికి దర్భముడిని కట్టుకుంటాం, దర్భ ఉంగరాన్ని పెడతాం. ఓ దర్భ అంటే వెళ్ళిపోయింది కోసుకుని తెచ్చుకుంటాం కాదు, కొంచెం దర్భ తెచ్చుకోండి అంతే. ఎంత కొంచెం ఉంగరపు వేలికి పెట్టుకుని కొంచెం పళ్ళెంలో పెట్టుకుని వదులుకునేటప్పుడు కావాలి అంతే, అంతకుమించి ఏం అవసరం లేదు. ఇప్పుడు చెప్తాను, ఆ దర్భను పట్టుకుని ఆ యొక్క అదే ఉంగరంలాగా చేయండి, ముడి పెట్టండి దాన్ని. ఇప్పుడు దానికి మంత్రం చెప్తాను. ఇది చెప్పిన తర్వాత ఆ దాన్ని దాని పవిత్రం అంటాం. ఇక్కడ ఆ దర్భముడి ఉంగరాన్ని పవిత్రం అంటాం. ఎలా ధరించాలో చెప్తాను. ఇప్పుడు ఆ మంత్రం చెప్తాను వినండి. ఓం పవిత్రవంతః పరివాజమాసతే పితైషాం ప్రత్నో అవిరక్షతి వ్రతం మహ సముద్రం వర్ణస్థిరో దదే ధీరా ఇచ్చే కుర్దరుణేశ్వారభం పవిత్రం తే వితతం బ్రహ్మణస్పతే ప్రభుర్గాత్రాణి పర్యేషి విశ్వతః.
లే.
అత అతప్తత నూర్ణ తదామో అశ్రుతే శృతాస యద్వహంత తత్సమాసద పవిత్రం దృత్వా. ఎప్పుడు ఆ పవిత్రాన్ని చేతి ఉంగరం వేలికి ధరించండి. ఇక్కడితో ఉంగరం ధరించడం అనేది అయ్యింది పవిత్రం. ఇప్పుడు ఏం చేయాలి చెప్తాను. ఇప్పుడు మనం భూతోచ్చాటనం చేస్తాం. అంటే మన కూర్చున్నటువంటి ప్రదేశంలో ఏదైనటువంటి ఇతర గణాలు, అసుర గణాలు ఏమీ లేకుండా ఉండటం కోసం శుద్ధి చేస్తున్నాం. ఇప్పుడు తెల్లక్షతలు తీసుకోండి. ఇప్పుడు మంత్రం చెప్పిన తర్వాత ఇది అయిన తర్వాత శ్లోకం అది మీ యొక్క అక్షతలు ఎడమ వైపు నుంచి, ఎడమ భుజం వైపు నుంచి వేసుకోండి. పక్కన వాసన చూసి వెనక్కి వేయండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషేన మ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. వేసే నక్షత్రాలు వెనక్కి. ఇక్కడతో భూతోచ్చాటనం. నెక్స్ట్ ఇప్పుడు ప్రాణాయామం చేద్దాం. చాలా మంది తెలియక మొత్తం ఏళ్ళే తీసి ముక్కు పట్టుకుంటారు. ఇది ఎలా అనిపిస్తే అలా పట్టుకుంటారు ముక్కు. అలా కాదు. బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు. ఈ ఊరు వేలు మడిస్తే ఏమవుతుంది? చూపుడు వేలు, ఆ చివరి చిటికి వేలు అట్ట పైకి లభిస్తుంది. ఇప్పుడు ముక్కు యొక్క కొసను పట్టుకోండి. ఇప్పుడు చెప్తున్నాను. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ స్వరోం. అయిపోయింది. తీసేయండి, అయ్యేలు తీసేయండి. ఇప్పుడు సంకల్పం చెప్తాం. సంకల్పం చెప్తున్నాను. అక్షతలు చేతులు పెట్టుకోండి. తెల్ల అక్షతలే, ఇక్కడ ఏది పసుపు అక్షతలు వాడం మనం. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భారతవర్షే భారతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ ఆచార్య హరి హర గురు చరణ సన్నిధౌ నివాస గృహే అద్దె ఇంట్లో ఉన్నోళ్ళైతే కనుక, స్వగృహే స్వంతిల్లోళ్ళైతే కనుక, అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన చంద్రమానేన శ్రీ, ఇది ఏ మాసమైతే అది ఉంది కదా మీకు శార్వరి నామ సంవత్సరం, ఎలాగా నామ సంవత్సరి. దక్షిణాయని ఏ ఋతువు అయితే ఆ ఋతువు, ఏ మాసం అయితే ఆ మాసం, ఏ పక్షం అయితే ఆ పక్షం, కృష్ణపక్షం అయితే కృష్ణపక్షం, శుక్లపక్షం శుక్లపక్షం, తిథి అయితే తిథి చదువుకోండి. వాసరే, ఇప్పుడు ఏ వాసరం అంటే వాసర అంటే ఏంటి? భౌమ వాసరే అంటే మీకు మంగళవారం, సౌమ్య వాసరే సోమవారం, రవి వాసరే అంటే ఆదివారం. అట్లాగే ఏ వారం ఏ వారం అయితే ఆ వారం చెప్పుకోండి. ఇప్పుడు శ్రీ విష్ణు నక్షత్రే శ్రీ విష్ణు యోగే శ్రీ విష్ణుకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ. ఇప్పుడు జంధ్యాన్ని మార్చండి, ప్రాచీన వీధి కుడి పక్క నుంచి ఎడ పక్కకు మార్చండి. ఇప్పుడు మార్చారు కదా. అస్మత్ పితృ నుద్దిశ్య అస్మత్ పితృణాం పుణ్యలోక వ్యాప్యర్థం అస్మత్ పితృతర్పణం కరిష్యే. ఇప్పుడు జంధ్యాన్ని మళ్ళీ సవింగ వేసుకోండి, ఎడ నుంచి కుడికి వేసుకోండి. వేసుకుని ఇప్పుడు ఆ యొక్క అక్షతలు చేతిలో దాన్ని నీరుతో పాటు పల్లెలో వదిలేయండి. ఇప్పుడు దాన్ని వదలండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, నమస్కారం పెట్టండి, నమస్కారం పెట్టండి. ఈశానః పితృరూపేణ మహాదేవో మహేశ్వర ప్రియతాం భగవాదీశ పరమాత్మ సదాశివ దేవతాభ్య పితృభ్యశ్చ మహాయోగిభ్య ఏవ చ నమః స్వాహాయై స్వదాయై నిత్యమేవ నమో నమః. మంత్రమధ్యే క్రియామధ్యే విష్ణు స్మరణపూర్వకం యత్కించిత్ క్రియతే కర్మ తత్కోటి గుణితం భవేతు. విష్ణు విష్ణు విష్ణు. ఇప్పుడు దక్షిణ వైపు తిరిగి కూర్చోండి. అర్ఘ్యపాత్ర ఏదైతే నీళ్లు తెచ్చుకున్నారో ఆ నీళ్లు దానికి కాస్తంత ఆ గంధం రాయండి, దాన్ని బొట్టు పెట్టిన దాంట్లో కొంచెం మీ తిన్న ఆ తెల్ల అక్షరాలు దాంట్లో వెండి దర్భ కూడా వేసుకోండి దాంట్లో. ఇప్పుడు చెప్తున్న అర్ఘ్యపాత్ర, అర్ఘ్యపాత్రయో అవి గంధాః పుష్పార్థ ఇవే అక్షతాః అవి కుశాః. ఎప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు జన్య సవ్యంగా ఉంచుకోండి, నమస్కారం పెట్టండి. నమస్కృత్య ఓం ఆయంతో నః పితర సౌమ్య సోగ్ని శ్వాతాః పతిభిర్దేవ యానై అస్మిన్ యజ్ఞే సదయా మదం త్వది బ్రువంతే తే అవంత్వ స్మాం ఇదం పితృభ్యో నమో అస్త్వధ్యయే పూర్వాసో యా ఉపరాసయేయుః ఏ పార్థివే రజస్య నిషత్త ఏవానూనం సువృజనా సువిక్షో పితృదేవతాభ్యో నమః. ఓం ఆగచ్చంతు మే పితరం ఇమం గృహ్ణంతు జలాంజలిం.
నాయనలారా, ఇప్పుడు పితృదేవతల తర్పణం వదులుతున్నా. నువ్వులు పెట్టుకోండి అక్కడ దగ్గర నల్ల నువ్వులు, అర్ఘ్యం పాత్ర పెట్టుకోండి, నీళ్లు పట్టుకోండి. తర్పయామి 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 మూడు సార్లు అంటున్నప్పుడు కూడా నువ్వులు పట్టుకోవాలి. మీ కుడి చేతి బొట్ట వేలు మీద నుంచే వదలాలి పల్లెలోకి, మిగతా ఏ వేళకి తగలకూడదు. ఆల్రెడీ ఇక్కడ బొమ్మలు కూడా ఇంత ముందు పెట్టాను స్టార్టింగ్ లో. కుడి చేతి బొటన వేలుకి నువ్వులు ఇలా అద్ది ఆ బొటన వేలులోంచి పళ్ళెం మీదకి వదలాలి, అది గుర్తుంచుకోండి. ఓకేనా? తర్పయామి తర్పయామి మూడు సార్లు అన్నప్పుడు మూడు సార్లు కూడా వదలాలి. అట్లా ఒక్కొక్కడికి మూడు సార్లు, తండ్రికి మూడు సార్లు, తాతకి మూడు సార్లు, ముత్తాతకి మూడు సార్లు, తల్లికి మూడు సార్లు, మామకి అంటే తల్లి గారి యొక్క అత్తగారు అన్నమాట ఆవిడకి మూడు సార్లు, ఆవిడ అత్తగారు ఆవిడకి మూడు సార్లు, అట్లా మూడు మూడు సార్లు వదులుకోవాలి. ఎవరిని ఏమంటాం ఏంటి నేను చెప్తున్నాను. అలాగే మనకు ఎవరెవరెవరిని ఏ పేర్లతో పిలుస్తారు, ఇక్కడ తండ్రిని తండ్రి అన్న, పితరమంట, తాతని పితామహం, అలాగే ఎవరెవరు పిలుస్తారో ఒక లిస్ట్ కూడా ఇస్తాను చక్కగా. ఆ లిస్ట్ లో చెప్పుకోండి. అలాగే గురువులు కూడా మీరు సమర్పించవచ్చు. ఇప్పుడు చెప్తానంత వివరంగా ఏంటని. తీసుకోండి, నువ్వులు అత్తుకోండి చేతికి. ఇక్కడ ఒక విషయం, బ్రాహ్మణులకి శర్మాణమ చదువుతారు, క్షత్రియులకి వర్మాణమ చదువుతారు, వైశ్యులకి గుప్తమ చదువుతారు, ఇతరులకి శూద్రులకి దాసానామ చదువుతారు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను చెప్పినప్పుడు గోత్రం చోట ఆ మీ మీ యొక్క గోత్రం చదువుకోండి. ఓకేనా? ఆ గోత్రం చదివితే పేరు చదువుకోండి. ఇప్పుడు చదువుతున్నా. అస్మత్ పితరం అంటే తండ్రి, గోత్రం చెప్పండి, తండ్రి పేరు చెప్పుకోండి. దాసానాం ఏది సూత్రులే కనుక. వసురూపం స్వదా నమస్తర్పయామి, వదులు చేతి నువ్వు ఎత్తుకుని వదులు. తర్పయామి మళ్ళీ నువ్వు వదులు వదులు. తర్పయామి మళ్ళీ నువ్వు వదులు వదులు. అయిపోయింది. ఇప్పుడు మరలా నువ్వు తీసుకో, నీళ్ళు తీసుకో. అస్మత్ పితామహం, తాత తాతగారి పేరు చెప్పు. అదే తాతగారికి గోత్రం చెప్పు ఫస్ట్, అయింది. పేరు చెప్పు. దాసానాం రుద్ర రూపం సదా నమస్తర్పయామి, వదులు నీళ్ళు వదులు. మళ్ళీ నువ్వులు ఎత్తుకో. తర్పయామి వదులు. మళ్ళీ నువ్వులు ఎత్తుకో, మళ్ళీ నీళ్ళు తీసుకో. తర్పయామి అయిపోయింది. ఇప్పుడు ముత్తాత పేరు అస్మత్ ప్రపితామహం, గోత్రం చెప్పుకో. ఇప్పుడు ఆయన పేరు చెప్పు. దాసానాం ఆదిత్య రూపం స్వదా నమస్తర్పయామి, వదులు. మళ్ళీ నువ్వులు ఎత్తుకో, మళ్ళీ తర్పయామి, మళ్ళీ నువ్వులు ఎత్తుకో, వదులు, తర్పయామి. అయిపోయింది ఇక్కడ తండ్రికి. ఇప్పుడు మళ్ళీ తల్లి గారు అయితే తల్లి గారు ఉంటే సరే, లేకపోతే తల్లి గారికి. బతుకున్నటువంటి వదలు మాకండి ఎవరికి, బతుకున్న వాళ్ళకి, ఇది చనిపోయిన వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ అస్మత్ మాతరం, తల్లి గారి పేరు చెప్పు. అదే తల్లి గారి గోత్రం చెప్పు, తర్వాత పేరు చెప్పు. ఆ దాసారాం చెప్పుకో. దాసారాం దాసీరామ్ అని అనుకో, అంటే మగవాడైతే దాసారాం దాసీరాం. ఓసు రూపాం స్వదా నమస్తర్పయామి తర్పయామి తర్పయామి. అయిపోయింది. అస్మత్ పితామహీం అంటే మన తండ్రి గారి యొక్క తల్లి, అంటే మన తల్లి గారికి అత్తగారు. ఆ గోత్రం చెప్పు, పేరు చెప్పు. దాసీనాం రుద్ర రూపాం స్వదా నమస్తర్పయామి తర్పయామి తర్పయామి. అయిపోయింది. అస్మత్. ఇప్పుడు అస్మత్ ప్రపితామహీం అంటే ఎవరు? మన తండ్రి గారి యొక్క తల్లి గారు ఎవరున్నారో ఆవిడ అత్తగారు అన్నమాట. ఓకే, ఆవిడ పేరు చెప్పండి. గోత్రం, ఆవిడ పేరు చెప్పండి. దాసీనాం ఆదిత్య రూపాం స్వదా నమస్తర్పయామి తర్పయామి తర్పయామి. అయిపోయింది. పితృదేవతాభ్యో నమః సుప్రీతో భవతు. నమస్కారం పెట్టుకోండి అయ్యా. ఇప్పుడు కుశోదకం ఏమి లేదు. కుశ అంటే దర్భ, ఉదకం అంటే నీరు. కొంచెం నల్ల నువ్వులు తీసుకోండి, అరిచేతిలో వేసుకోండి. పల్లెలో దర్భ కూడా కొంచెం దర్భ అరిచేతిలో పెట్టుకోండి అయ్యా. అట్లాగే చెముతో నీళ్లు తీసుకోండి పితృతీర్థంగా. ఇప్పుడు నేను ఎట్లా చేయాలో చెప్తాను వినండి. ప్రాచీన వీధి అంటే జంధ్యం మాత్రం కుడి నుంచి ఎడంకే ఉండాలి. ఏషా న మాతా నా పితా న బంధు నాణ్య గోత్రిణ ఏ సర్వే తృప్తియా తృప్తిమాయాంతు మయో మయో తృష్టై కుశోదకై తృప్యత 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 తృప్యత. ఇప్పుడు పితృయుద్ధంగా అన్ని అన్ని పల్లెలు వదిలేసండి వాటిని. నెక్స్ట్ మీ చేతికి ఉన్న దర్భ ఉంగరం కూడా అందులో వేసేయండి పల్లెలోనే. చేతికి ఏమి నల్ల నువ్వు లేకుండా శుభ్రం చేసుకోండి చక్కగా. ఇప్పుడు నిష్పీడనోదకం అంటే ఏం లేదు, ఆ ఏదైతే జంధ్యంలాగా వేశారో ఆ టవల్ని చక్కగా మెల్ల మాలగా వేసుకోండి. కూర్చోండి ప్రశాంతంగా. ఏం చేయాలో చెప్తా. ఏకే శాస్మత్కులే జాతాః అపుత్రాః గోత్రిణో మృతాః తే గృహ్ణంతు మయా దత్తం వస్త్ర నిష్పీడనోదకం. ఇప్పుడు ఆ వేసిన మూడిని నిప్పదీసేయండి చక్కగా. ఆ యొక్క తుండి యొక్క రెండు కొసలు ఉన్నాయి కదా, ఇది ఏకైతే మూడు వేసారో మూడు వేసిన కొసలు ఆ రెండు చెములు ముంచండి, నీరు పిండేయండి దాన్ని. ఇప్పుడు ఆ కొసలతో కళ్ళకత్తుకోండి చక్కగా. ఇక్కడతో అయిపోయింది. చెప్తా. ఇప్పుడు సమర్పణ చేయాలి. మళ్ళీ ముడి ఆ తుండిని మళ్ళీ ముడి జంధ్యంలాగా వేసి సవ్యం అంటే ఎడమ నుంచి కుడికి వేసి కూర్చో, నమస్కారం పెట్టు పితృదేవతలకి.
భగవంతుడు కూడా, తండ్రి నేను చేసిన పనిలో వీటిలో మంత్రంలో కానీ దేంట్లో కానీ తప్పు ఉంటే నాకు క్షమించిన ఆయన అని. కాయేన వాచ మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమస్కారం పెట్టుకుని పవిత్రం విస్తృత్య ఎవరు తొక్కని చోట ఈ నువ్వులు ఇవన్నీ దర్భలు తీసుకెళ్లి చక్కగా ఒక చోట వేసేద్దురు గాని, సరేనా? ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు. హరి ఓం. చక్కగా తీసుకెళ్ళయ్యా, ఎవరు తొక్కకుండా ఒక చోట చక్కగా అక్కడ పోసేసేయండి అక్కడ.